హలో అండి అందరికీ. చూడండి, ఇలాంటి చపాతీలు అయితే మీరు ఎప్పుడూ తిని ఉండరు అనుకుంటున్నాను. ఇలాంటి చపాతీలు చేయండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడైతే ఒక బేసన్ తీసుకున్నాను, అందులో రెండు కటోరాల మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే పావు టేబుల్ స్పూను సాల్ట్ తీసుకున్నాను, అది కూడా అందులో వేసాను. మంచిగా కలిసేలాగా పిండిలో కలపాలి. ఇలా కలిపిన తర్వాత రెండు కటోరాల పిండికి ఒక కటోరా మిల్క్ తీసుకుంటున్నాను. చూడండి, చిక్కటివి పచ్చివి. మిల్క్లో ఎక్కువగా పోషకాలు, కాల్షియం ఉంటుంది. ఇలా ఏదో ఒక రూపంలో పిల్లలకు పోషకాలు అందించామంటే వాళ్ళు హెల్తీగా బలంగా ఉంటారు. ఇప్పుడు చపాతీలు ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ముద్దలా కలిపేసాను. ఇలా కలిపిన తర్వాత పిండి ముద్ద పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ అంతా కలిసేలాగా మంచిగా కలపాలి ఈ పిండి ముద్దని. ఇలా మంచిగా పిండి మంచిగా ప్రెస్ చేస్తూ కలపాలి. చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి చపాతీలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరీ మిల్క్తో చేస్తున్నాం కదా, మరీ ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే పిండి ముద్ద పైన ఇలా ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేయండి. మంచిగా పిండి మెత్తగా అవుతుంది నాని. చూసారు కదా, చాలా స్మూత్గా మెత్తగా చాలా బాగుంటుంది. చేయడానికి కూడా చాలా మంచిగా వస్తాయి. చూడండి, ఇప్పుడైతే మనకు చపాతీ కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసిన తర్వాత వాటిని రౌండ్గా చేసి పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత ఇలా ఒక్కొక్క ముద్ద తీసుకుంటూ వేళ్ళ పైన ఇలా వత్తాలి. వత్తిన తర్వాత చపాతీ పీట పైన కొద్దిగా పొడి పిండి వేసి చపాతీని తాల్చాలి. ఇలా లాట్నికలతో చపాతీని మనం ఇష్టమైన సైజులో చేసుకోవచ్చు చపాతీలు. చపాతీలు వద్దు అనే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మిల్క్తో చేసామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ పైన తావా పెట్టేశాను, పైన ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు చపాతీ వేస్తున్నాను. చపాతీని మంచిగా రెండు సైడ్లు కాల్చాలి. ఇప్పుడు చపాతీ వేసిన తర్వాత పైనుండి కూడా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేస్తే చపాతీ మంచిగా కాలుతుంది, మనం తింటే కూడా మంచిగా అరుగుదల ఉంటుంది. ఇప్పుడైతే చపాతీని మళ్ళీ తింపి వేస్తున్నాను. చుట్టూ మంచిగా కాలేలాగా తింపుకోవాలి చపాతీని. చూసారు కదా, చపాతీ కూడా చాలా బాగా పొంగుతుంది.
ఇప్పుడైతే చపాతీ కాల్చడం అయిపోయింది. అన్ని చపాతీలు ఇలాగే చేసి ఇలాగే కాల్చేయాలి. ఇప్పుడు చపాతీలు చేయడం కూడా అయిపోయింది మొత్తం. చూడండి, చపాతీలు ఎంత స్మూత్గా మెత్తగా వచ్చాయంటే చాలా స్మూత్గా వచ్చాయి. చూసారా? చూడండి, చూపిస్తాను. చూసారు కదా, ఇలా అంటే అస్సలు విరగడం లేదు, ఎక్కడా కూడా చినిగిపోవడం లేదు, అంత మెత్తగా వచ్చాయి. చూడండి, మళ్ళీ ఎప్పటిలాగానే. ఇప్పుడు చపాతీలు చేసాము, ఊరికే ఎలా ఉంటాము, ఏదో ఒకటి వేసుకొని తినాలి కదా. నేనైతే ఈరోజు గంగవాయల పప్పు చేశాను, వేసుకొని తింటున్నాను. మిల్క్తో చపాతీలు మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే కామెంట్ చేయండి.